హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేమిటంటే, నేడు ప్రపంచంలో ప్రతి మనిషి కూడా సంపద కోసము, ఉన్నత అధికారాల కోసము ఈ లోకంలో పరిగెడుతూనే ఉంటాడు. కానీ ఒక సత్యం మాత్రం ఎన్నటికి మారదు. అదేమిటంటే, ఏ ఖాళీ చేతులతో ఈ భూమి మీదకి వచ్చామో అవే ఖాళీ చేతులతో ఈ లోకాన్ని విడిచి మనం వెళ్ళిపోతాము. ఇక్కడ మౌలికంగా మూడు విషయాలు మనం గుర్తించగలగాలి. ఒకటి, ఈ లోకంలో మనం అధికారం కానివ్వండి, సంపద కానివ్వండి, మనతో రావు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఇంకా రెండవది, మనతో వచ్చే ఏకైక ఏమైనా విషయం ఉంది అంటే అది ముఖ్యంగా మనం మంచి చెడు కర్మలు మాత్రమే మనతో వస్తాయి. ఇంకా మూడవది, మనం సృష్టించిన సృష్టికర్త మనకి అధికారము, సంపద ఇచ్చి ఇవ్వకుండా పరీక్షిస్తున్నాడు అనే ఆలోచన కూడా ఇది మనం గ్రహించగలగాలి. సో my dear friends, మనం ముఖ్యంగా మనం విజయం అనేది ధనంలో కాదు ధర్మంలో ఉంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకుంటూ మన ధర్మశాస్త్రాన్ని అనుసరణ చేస్తూ ఈ లోకంలో మరింత మంచి కర్మలు చేయడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. Thank you.